ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి ఎమ్మెల్యే కోరం కనకయ్యతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు డానియల్ సైదులు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ మాజీ ప్రధాని పివి నరసింహారావు పాలనలో మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసే ఆర్థిక సంక్షేమంలో ఉన్న దేశాన్ని తన మేధస్సు సంస్కరణలతో మంచి ఫలితాలు సాధించాలన్నారు. ఇందిరా, రాజీవ్ గాంధీల స్ఫూర్తితో రెండుసార్లు భారత ప్రధానిగా విశిష్ట సేవలు అందించిన మహనీయుడిగా మన్మోహన్ సింగ్ చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా కాంగ్రెస్ కమిటీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరి హుటాహుటిన నిర్ణయించుకోవడం, మరి మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ, రేపు ఒక రెండు మూడు వార్డులలో కలుపుకొని ఎక్కడో ఒక దగ్గర పెట్టడం జరుగుతుంది. మీకు సాయంత్రం ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఏ అయితే వార్డులు ఉన్నాయో ఆ వార్డులందరూ కూడా గమనించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా, మరి ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
अमर है मनमोहन सिंह।
నీ సెల్లో తీసానా? మేడం, కొంచెం వెనక్కి వస్తారా? అందరు వస్తారా? కొంచెం వెనక్కి రండి. మీరు కూడా.
ఏడా, ఏడా ఉండండి మేడం. మేడం.
ఓకే. సైదులు అన్నాడు చూడు. చూడండి, ఇటే చూడండి.
अमर है मनमोहन सिंह గారు, अमर है मनమోహన్ సింగ్ గారు. సాధిద్దాం మన్మోహన్ సింగ్ గారి ఆశయాలను.
మనందరికీ తెలుసు, మాజీ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు రాత్రి 10 గంటల 25 నిమిషాలకు నిమ్స్ హాస్పిటల్లో అనారోగ్యంతో అడ్మిట్ అయి అక్కడే తుది శ్వాసను వదిలినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా ఉండి, మరి కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా, ఒక మంత్రిగా, ఒక ఆర్బీఐ డైరెక్టర్గా మరి ఎన్నో పదవుల్ని అధిరోహించి, మరి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి శ్రీమతి సోనియా గాంధీ గారు చెప్పిన మాటను జవదాటకుండా మరి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాల్సిన సమయం వచ్చినప్పుడు వారు మరి ఎంతో నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు శ్రీమతి సోనియా గాంధీ గారి మాట జవదాటకుండా ఆ రోజు పదవిని స్వీకరించడం జరిగింది. మరి రెండుసార్లు కూడా ప్రధానమంత్రిగా ఉండి మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి మహానాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆర్థిక సంక్షోభం ఉన్నప్పుడు మరి ఆర్థిక పరమైనటువంటి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మరి దేశాన్ని, దేశ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎక్కడ కూడా రాజీ పడకుండా ప్రజలకు ఇవ్వాల్సిన అన్ని కూడా అందిస్తూ, ఒక దిక్కు మరి దేశం అప్పు పాలు కాకుండా, అప్పుల పాలు కాకుండా మరి కొత్త సంస్కరణలు తీసుకొచ్చి మరి దేశానికి సేవ చేసినటువంటి మహానాయకుడు. అదేవిధంగా పివి నరసింహారావు గారి క్యాబినెట్లో పివి నరసింహారావు గారి అనుచరుడుగా, ఆయన శిష్యుడుగా మరి ఎన్నో ఆర్థిక పరమైనటువంటి సలహాలు, సూచనలు ఆయన దగ్గర తీసుకొని ఈయనకున్నటువంటి అనుభవం ఆయనకు నేర్పి మరి ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళ పెద్దవాళ్ళకు కూడా సహకరించి మరి దేశాన్ని, పార్టీని నడిపించిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి మన్మోహన్ సింగ్ గారు మరి మన మధ్యలో లేకపోయినప్పటికీ మరి వారి యొక్క ఆశయాలను మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని రాబోయే భవిష్యత్ కాలంలో మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా.
మన్మోహన్ సింగ్ గారు రాత్రి ఆసుపత్రిలో చనిపోవడం జరిగింది. మరి మన్మోహన్ సింగ్ గారు లేని లోటు ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీ కూడా తీరని లోటు. మన్మోహన్ సింగ్ గారు ఎన్నో ఆర్థిక తీసుకొచ్చి మరి ఈ దేశాన్ని కాపాడిన సంగతి కూడా మనందరికీ తెలుసు. మరి ఈ దేశంలో ఎన్ఆర్జీఎస్ అంటే 100 రోజుల పని, అది తీసుకొచ్చింది కూడా మన్మోహన్ సింగ్ గారే. మరి ఆయన చేసిన సేవలు, మరి ఆయన ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు అందరూ కూడా వినియోగించుకుంటారు. మరి మన్మోహన్ సింగ్ గారు మరి మన మధ్య లేకపోవడం కూడా చాలా దురదృష్టకరం. మరి
జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. అందరికీ నమస్కారం. మాజీ భారతదేశ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ దిగ్గజమైనటువంటి మన్మోహన్ సింగ్ గారు మరణించడం దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా భావిస్తూ, భారతదేశంలో గొప్ప వ్యక్తిగా ముద్రేసుకొని సుమారు 4-5 సార్లు రాజ్యసభ ఎన్నికలో పరిపాలన చేసి పివి నరసింహరావు గారి గవర్నమెంట్లో మరి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి మరి 2 సార్లు ప్రధానిగా పనిచేసి గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. వారు నిబద్ధతకు, నిజాయితీకి గొప్ప పేరుగా నిలవడంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వారు చేసినటువంటి ఆర్థిక గొప్ప సంస్కరణలే ఈనాడు దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా వారు సంస్కరణలు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఒక సంస్కృతి సంప్రదాయాన్ని గొప్ప దేశ ప్రధానిగా పనిచేసిన వ్యక్తి మరి మన్మోహన్ సింగ్ గారు. మరి ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తరంలో వారు చేసిన గొప్ప కార్యక్రమాలతో పాటు వారు ఇచ్చినటువంటి దేశానికి గొప్ప స్ఫూర్తితో ప్రయాణం చేసినటువంటి వ్యక్తిగా మరి ఈనాడు బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆనాడు లేనటువంటి ఆర్థిక సంక్షోభ, ఆర్థిక పరిస్థితుల్ని వెసులుబాటు చేసి నిరంతరం దేశం కోసం ఆలోచన చేసినటువంటి వ్యక్తి గొప్ప వ్యక్తిగా మనందరం కూడా భావించాలి. ఎందుకంటే ఆ రోజు ఆర్థిక సంక్షోభం ఉన్నటువంటి భారతదేశాన్ని పివి నరసింహరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నూతనంగా కొత్త సంస్కరణలు తెచ్చి ప్రజలు ఏ విధంగా బలోపేతం చేయాలి, ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా మనం మరి ఆర్థికంగా ముందుకు పోవాలని చెప్పి గొప్ప ఆలోచన చేసినటువంటి వ్యక్తి మరి ఈనాడు మన మధ్య లేకపోవడం దేశానికి కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తీరని లోటుగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడే మన వక్తలు చెప్పారు, వారు చేసిన సంస్కరణలు కానీ వారు చేసిన కార్యక్రమాన్ని కానీ మనం ముందుకు తీసుకునే బాధ్యత కాంగ్రెస్ కార్యకర్తలకు ఉండాలని చెప్పి ఇప్పుడే విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వారికి సంపూర్ణంగా మరి వారు చనిపోయినటువంటి వారి కుటుంబానికి అదేవిధంగా దేశ ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా భావిస్తూ మనందరూ కూడా ఒకసారి ఇప్పుడే మౌనం పాటించాం. ఈ 10 రోజులు జరిగేటువంటి సంతాప సభలు ప్రతి దగ్గర కూడా, ప్రతి వార్డులో, ప్రతి గల్లీలో కూడా విజయవంతంగా మరి దిగ్విజయంగా ముందుంచమని చెప్పి పార్టీ కోరిక మేరకు ఈరోజు మరి దేశ ప్రధానిగా మాజీ ప్రధాని చనిపోవటం మన తెలంగాణ రాష్ట్రానికి మరి సెలవు దినం కూడా ప్రకటించడం అనేది చాలా సంతోషకర విషయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.